ఇంకా శ్రీవల్లి ఏమో డబ్బులు తీసుకున్నారు కదండి భాగ్యం శ్రీవల్లి వాళ్ళు మ్యారేజ్ కోసం చందు దగ్గర పది లక్షలు అయితే మేము మళ్ళీ ఇస్తాము అని చెప్పి అయితే తీసుకున్నారు కదా. ఇంకా చందు ఏంటంటే వాళ్ళు సే సేటు ఉన్నాడు కదా, అతను డబ్బులు ఊరికే అడగడంతో ఇంక ఇంట్లోకి వచ్చి శ్రీవల్లిని అయితే అడగడం అయితే జరిగింది చందు. శ్రీవల్లి ఏమైంది, ఇప్పుడు నా దగ్గర ఎటు నుంచి వస్తాయి, అమ్మ నాన్న దగ్గర కూడా డబ్బులు అయితే లేవు కదా, ఎట్ట చేయాలి ఏంటి అని చెప్పేసి అంటుంటే అదంతా నాకు తెలియదు, డబ్బులు ఎట్టైనా కూడా మీ అమ్మ వాళ్ళని సర్దమని చెప్పు, లేదంటే నీ బంగారం ఉంటే తెచ్చివ్వు, నేను దాన్ని అమ్మేసైనా కూడా ఆ సేటుకి అయితే కట్టేస్తాను అంటే సరే నేను ఆలోచిస్తాను అని చెప్పేసి కొంచెం టైం ఏమని చెప్పేసి అంటుంది శ్రీవల్లి. ఇప్పుడు శ్రీవల్లి వాళ్ళ దగ్గర డబ్బులే లేవు, బంగారం చూస్తే అది పిచ్చి బంగారం, ఎట్లా కట్టాలి అనుకుంటే ఇంకా వాళ్ళ అమ్మకి చెప్తే వాళ్ళ అమ్మ ఒక ఐడియా ఇచ్చిందనమాట. ఇంకెందుకే మీ ఇంట్లో బీరువాలో డబ్బులు ఉంటాయి కదా, ఎట్టో కట్ట దొంగతనం లాగా చేసేసి ఆ నిందని నర్మదా మీదనో ప్రేమ మీదనో ధీరజ్ మీదనో వేసేసి ఆ డబ్బులు అయితే తీసుకొని వచ్చి నువ్వు మీ ఆయనకి ఇచ్చేసేసి మనం ఇచ్చినట్టుగా అని చెప్పడం అయితే చేస్తుందన్నమాట భాగ్యం. ఇంకా ఆ మాటను గుడ్డిగా నమ్మిన శ్రీవల్లి ఏం చేస్తుంది, వెళ్ళేసి బీరువాలో ఎవ్వరు లేనప్పుడు డబ్బులు అయితే తీసుకుంటూ ఉండగా ఇంకా రామరాజు వేదవతి వీళ్ళంతా కూడా ఇంకా చూడడంతో ఈ పని చేసింది నువ్వేనా, ఈ నీకు అంత అవసరం ఏముంది, బీరువాలో డబ్బులు తీయాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి వాళ్ళ అత్తగారు అయితే గట్టిగా అడగడం అయితే జరుగుతుంది. అప్పుడు శ్రీవల్లి ఏం చెప్తుంది, ధీరజ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే నేను ఆపి ఆ డబ్బునైతే తీసుకొని లోపల పెడుతున్నాను అత్తయ్య అని చెప్పి అంటుందన్నమాట. తను చేసిన దొంగతనాన్ని కూడా ధీరజ్ మీద అయితే వేసేస్తుంది.